స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ చిత్తము నెరవేర్చుట అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ప్రయోజనకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము నలభైదవ కీర్తన ఎనిమిదవ వచనము. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. స్నేహితులారా, మనలో ఒక్కొక్కరము ఒక్కొక్క విషయమును బట్టి సంతోషించే వారంగా ఉంటాం. కొంతమంది తినుటయందు త్రాగుటయందు సంతోషించేటటువంటి వారుగా ఉంటే, మరి కొంతమంది సంపాదించుటయందు ఈ లోక సంబంధమైన ఘనత, పేరు, ప్రఖ్యాతులను సాధించి వాటిని అనుభవించుటయందు సంతోషించేటటువంటి వారుగా ఉన్నారు. ఒక్కొక్కరికి ఈ రీతిగా ఒక్కొక్క విషయాన్ని బట్టి, కార్యాన్ని బట్టి, వారి అభిరుచులను బట్టి, వాళ్ళకున్న ఆలోచనలను బట్టి, వివిధ అంశములను బట్టి సంతోషించేటటువంటి వారుగా ఉన్నారు. మరి కొంతమంది అయితే భయంకరమైనటువంటి విధానాల వల్ల డ్రగ్స్ లాంటివి తినుట వలన సంతోషించేటటువంటి వారుగా కూడా ఉన్నారు. అయితే స్నేహితులారా, ఈ లోకమందు దేనిని బట్టి మనము సంతోషిస్తూ ఉన్నామో అవన్నీ కూడా శాశ్వతమైనటువంటివి కావు. ఈ లోకమందు అవన్నీ కూడా అశాశ్వతమైనటువంటివి. డబ్బునందైనా పదవులు, ప్రఖ్యాతులు, పేరు ఇవన్నీ కూడా అశాశ్వతమైనటువంటివి. ఒకరోజు ఇవి మనతో ఉంటావి ఉంటవి, మరొక రోజు మనలను విడిచిపోయేటటువంటివిగా ఉంటవి. దేన్ని బట్టి మనము సంతోషిస్తూ ఉన్నామో అది దూరమైనటువంటి దినాన దూరమైందని దుఃఖాన్ని అనుభవించే సందర్భం కూడా రావచ్చును. అదే రీతిగా మనము కొన్ని అలవాట్లను బట్టి బాగా సంతోషించేటటువంటి వారంగా ఉండవచ్చు, కానీ ఆ అలవాట్లే మనల్ని అనారోగ్యంలోనికి, తీవ్రమైనటువంటి బలహీనత, దుఃఖములోనికి నడిపేటటువంటి ప్రమాదము కూడా ఉండినట్లు మనము గ్రహించగలము. ఇలాంటి తరుణంలో చదవబడిన ఈ లేఖనమునందు దావీదు మహారాజు గారు ఆయన దేని అందు సంతోషించుచు ఉన్నాడో మనకు తెలియజేస్తూ ఉన్నారు. నేను దేవుని చిత్తమును నెరవేర్చుటయందు సంతోషించుచున్నాను అనే సత్యాన్ని వారు మనతో పంచుకొనుచు ఉన్నారు. మనమందరము ఎరిగిన రీతిగా దావీదు మహారాజు గారు రాజండి, అధికారం కలిగినటువంటి వాడు, పరిపాలకుడు. ఆయన సంతోషించాలని అనుకుంటే ఈ లోక విషయాలలో ఎన్నో విషయాలలో కూడా ఆయన సంతోషించే అవకాశం ఉండింది. రాజు అంటే కొరత లేనటువంటి జీవితము, వ్యక్తులు, వస్తువులు, సంపదలు, సుఖములు, సౌకర్యాలు అన్నీ అందుబాటులో ఉండేటటువంటి జీవితము అయినప్పటికీ వీటి వంక ఆయన చూడకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చడమే నాకు సంతోషమని తన జీవితంలో మొదటి స్థానాన్ని దేవుని చిత్తానికి, మొదటి ఆలోచనను, మొదటి ప్రాధాన్యతను దేవుని యొక్క చిత్తానికి ఇచ్చుచున్నటువంటి వాడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. చూడండి, ఆయన అధికారాన్ని బట్టి, సంపదలను బట్టి, పేరు ప్రఖ్యాతులను బట్టి, శత్రువుల మీద విజయాన్ని బట్టి, రాజ్యములు జయించడాన్ని బట్టి, వీటన్నిటి అందు ఆయన సంతోషము వెతుకు వెతికవచ్చు. అటువంటి అవకాశం ఉండినప్పటికీ వాటన్నిటినీ కాదని దేవుని చిత్తమును నెరవేర్చుటయందు సంతోషించేటటువంటి వాడుగా ఉండినాడు. ఆయనకి అర్థమైన ఆధ్యాత్మిక సత్యము ఏమిటంటే, ఈ లోకంలో ఏవైతే తాను కలిగి ఉండినాడో, అధికారమైన, సంపదలైన, వ్యక్తులైన, సుఖ సౌకర్యాలైనా, పేరు ప్రఖ్యాతులైనా ఇవన్నీ కూడా శాశ్వతమైనటువంటివి కావు. ఒక దినాన ఇవన్నీ నన్ను విడిచిపోయేటటువంటివి. ఇవి నా చేతిలో ఉండినా కూడా ఒక దినాన వీటన్నిటినీ నేను విడిచి వెళ్ళే అవకాశం ఉంది అనే సత్యాన్ని వారు గ్రహించి ఈ లోక సంబంధమైన విషయాలతో సంతోషించకుండా దేవునితో, దేవుని చిత్తము నెరవేర్చుటయందు సంతోషించేటటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి స్నేహితులారా, ఆయన జీవితంలో దేవుని చిత్తము ఏమై ఉన్నది, తనకు అప్పగింపబడినటువంటి బాధ్యతల యందు దేవుని చిత్తము ఏమై ఉన్నది, తనకు అప్పగింపబడినటువంటి అధికారము, సమయము, వనరులు వాటన్నిటి యందు దేవుని చిత్తము ఏమై ఉన్నది అని వెతికేటటువంటి వాడుగా, ఆచరించేటటువంటి వాడుగా ఉండినాడు. స్నేహితులారా, దేవుని చిత్తానికి ఆయన మొదటి స్థానాన్ని ఇవ్వడం వలన ఆయన అనేక రీతులుగా ఆశీర్వదింపబడినటువంటి వాడుగా, ఆయన తదనంతరము తన యొక్క సంతానము దీవెనకరమైన సంతానంగా వెలుగొందినటువంటిదిగా మనము గమనించగలుగుతూ ఉన్నాం. గనుక ఒక మనిషి జీవితంలో శాశ్వతమైనటువంటి సంతోషాన్ని, శాశ్వతమైనటువంటి దీవెనలను, నిత్యత్వాన్ని ఏ రీతిగా అనుభవిస్తారు అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చుట ద్వారా. చూడండి, యేసు ప్రభుల వారు జీవితకాలం అంతా కూడా తన చిత్తం కొరకు, తన సౌకర్యం కొరకు, తన సంతోషం కొరకు జీవించలేదు. కానీ దేవుని చిత్తాన్ని నెరవేర్చుట కొరకే ఆయన జీవించి భూమి మీద ఉన్న ప్రతి నాలుక, ప్రతి మోకాలు ఆయన నామంన వంగునట్లు, ప్రార్థించున్నట్లు ఆ గొప్ప ఆధిక్యతను ఆయన అనుభవించినాడు. స్నేహితులారా, ఈ దినాన నేనైనా మీరైనా మనకు సంతోషాన్ని కలిగించే లోక విషయములయందు, లోక సంబంధమైన సంపదలయందు, పేరు ప్రఖ్యాతులయందు, లోకంలో మనకు విలువైనది, ఘనమైనది అని అనిపించిన దానిని నెరవేర్చుటయందు సంతోషించేటటువంటి వారంగా ఉన్నామేమో.
కానీ దేవుని చిత్తమే శాశ్వతమైనటువంటిది, దేవుని చిత్తమే ఆమోదయోగ్యమైనటువంటిది, దేవుని చిత్తమే మన జీవితాలకు తగినటువంటిది. ఈ ఆధ్యాత్మిక సత్యాన్ని మీరు నేను గుర్తెరిగి మన జీవితాలలో దేవుని చిత్తము ఏమై ఉన్నదో దాన్ని నెరవేర్చుటకు ముందుకు సాగాలనే మనవి అందజేస్తూ ఉన్నాను. లేఖనము చదువుతూ ఉన్నప్పుడు దేవుని చిత్తమేంటో మనం అర్థం చేసుకునే అవకాశం ఉండింది కనుక లేఖనములను బట్టి దేవుని చిత్తాన్ని అర్థం చేసుకొని ఆయన చిత్తాన్ని నెరవేర్చుటకు ముందుకు సాగాలనే మనవి మీ ముందు ఉంచుచు ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మను ప్రేమించి ఆయుష్ ఆరోగ్య బలములను మీ పుణ్యనామమున అనుగ్రహించి మరొక నూతన దినాన్ని మా జీవితంలో ప్రసాదించిన విధానమును బట్టి మీకే కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం రక్షక. నిజమే, ఈ లోకమందు మేమెన్నో విషయాలను బట్టి సంతోషించేటటువంటి వారంగా ఉన్నాం. అయితే ఈ విషయాలన్నీ కూడా ఒకనాడు మా నుండి దూరం అయ్యేటటువంటివని, ఈ లోక సంబంధమైన విషయాలు నిజమైన నెమ్మదిని, శాశ్వతమైన స్థితిని మాకు అందించలేవని గుర్తెరిగి మీకు మనవి చేసుకొనుచు ఉన్నాం. దయగల తండ్రి, మీ చిత్తం ఏమై ఉన్నదో దాన్ని అనుసరించే మనసు మా అందరికీ అనుగ్రహించండి. కష్టాలలో, నష్టాలలో, బలహీనతలో, దుఃఖంలో, వేదనలో, అక్కరలతో ఏ బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారి మొరలను ఆలకించి వారికి సహాయమును దయచేసి వారి కనునీళ్లను తుడిచి సమృద్ధితో వారిని దీవించుమని. దయగల తండ్రి, వివాహ దినమని, జన్మదినమని మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్న బిడ్డలను మీ దీవెనలతో నింపి సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న నీ ప్రియబిడ్డల ప్రయాణం అంతటిలో భద్రతను దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.